కర్నూలులోని నరసింహరావు పేటలో రేషన్ షాపుల ద్వారా నిత్యవసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు గత ప్రభుత్వంలో రేషన్ ఇంటి వద్దకే ఇస్తామని చెప్పి వీధి చివరిలో ఎన్డీయూ వాహనం నిలిపి రేషన్ సరుకులు ఇచ్చేవారని మంత్రి తెలిపారు ఆ విధానంలో ప్రజలు ఇబ్బందులు పడ్డారన్నారు ప్రజల కోరిక మేరకే రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ చేయడం జరిగిందన్నారు ఈ విధానంలో ప్రజలు వారికి అనుకూలంగా ఉన్న సమయంలో రేషన్ సరుకులు తీసుకోవచ్చని మంత్రి అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా జాయింట్ కలెక్టర్ డాక్టర్ పాల్గొన్నారు సార్ మూడు ముందుగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా ఇష్యూస్ ఫేస్ చేశారండి ఈ సబ్జెక్ట్ విధానం ఎందుకంటే బండ్లో పేయడం అనేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగింది బట్ మేము కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హేస్టీగా ఏదో ఒక వచ్చిన వెంటనే చేంజ్ చేంజ్ ఓవర్ చేయడం కాకుండా పద్ధతిగా క్లారిటీగా కనుక్కొని గ్రౌండ్ రియాలిటీస్ కనుక్కొని ఏదైతే బెటర్ ఉంటుంది అని చెప్పి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది చంద్రబాబు గారు తర్వాత నారెల మనోహర్ గారు వాళ్ళంతా డిస్కస్ చేసి ఇది బెస్ట్ మెథడ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్కి ఎందుకు అంటారంటే ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే ఎండకపోయి ఉండాలా పోనీ వాళ్ళ పద్ధతి ఏముండింది యాక్చువల్గా గా అది ఏమి ప్రీవియస్ గవర్నమెంట్లో డోర్ డెలివరీ ఇస్తామని చెప్పడం జరిగింది బట్ ఎక్కడా కూడా డోర్ డెలివరీ లేదనమాట ఇక్కడ షాప్ ఉందంటే జస్ట్ ఆ వీధి చివరిన పెట్టడం అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం లేదంటే షాప్ ముందే పెట్టుకొని బండి నుంచి డెలివరీ చేయడం అది ఉండడం ప్లస్ టైం ఇన్ ఇంత ఇన్ని డేస్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి విధానము చాలా కష్టాలు ఫేస్ చేశారు సో ఇది అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో హ్యాపీగా వచ్చి నెల అంతా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు సో ఇది మంచి సిస్టమ్ కాబట్టి అందుకే నేను ఇమీడియట్గా డిసిషన్ తీసుకొని ఇంకా లాస్ట్ లెవెన్ మంత్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ ఉండింది ప్రజల దగ్గర నుంచి ఇది ఇమీడియట్గా చేంజ్ ఓవర్ చేయమని చెప్తే నిర్ణయం తీసుకోవడం జరిగి కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వము